తోరణం కార్యక్రమం జరపబడుతుంది. జ్వాలా తోరణ కార్యక్రమానికి చాలా విశిష్టత ఉన్నది. మన భీమ పురాణంలో దీని గురించి చెప్పబడి ఉన్నది. ఏమని అంటే, ఈ జ్వాలాతోరణ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో, ఆ యొక్క విభూతిని ఎవరైతే ధరిస్తారో, ఆ విభూతిని ధరించిన వారికి ఎటువంటి రోగాలు రావు. ఇంటి లోపల ఎప్పుడూ ధాన్యానికి ధనము కరువు ఉండదు. ఆ జ్వాలాతోరణ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తామంటే, శివాలయంలో రెండు కర్రలు బాతి దాని మంచి నెయ్యితోని వరిగడ్డిని తడిపి వాటిని ఒక తోరణంగా కడతాం. ఆ తోరణంగా కట్టిన దానికి పూజా కార్యక్రమం నిర్వహించి ఉత్సవ విగ్రహాలను పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని కూడా జ్వాలాతోరణం కింద నుంచి వెలిగించిన తర్వాత తీసుకెళ్తాం. ఆ పార్వతీ పరమేశ్వరులు వెంబడి ఎవరైతే ప్రయాణం చేస్తారో, ఆ విభూతిని ఎవరైతే ధరిస్తారో వారికి జీవితాంతము తిండికి కరువు ఉండదు. అదేవిధంగా ఆ యొక్క విభూతిని పంటలు ఎవరైతే జల్లుకుంటారో పంటలు విపరీతంగా పండుతాయి, రోగాలు రావు. ఈ జ్వాలాతోరణాన్ని మొట్టమొదటిసారి ఆచరించింది పార్వతీ పరమేశ్వరుడే. పరమేశ్వరుడు సాగరమదన సమయం లోపల ఆలాలం వెలువడితే దాన్ని మింగాడు. మింగినప్పుడు పార్వతీదేవికి భయమైంది. స్వామి వారు ఆలాలాన్ని మింగాడు, ఏమైనా ప్రమాదం వస్తుందా అని చెప్పి ప్రార్థిస్తే, ఆ జ్వాలాతోరణం అనేది ఎప్పుడైతే అగ్ని నుంచి ప్రవేశం చేస్తా పరమేశ్వరుతోనని ప్రార్థన చేసుకున్నదో పరమేశ్వరునికి ఎటువంటి హాని కలగలేదు. అందుకే కార్తీక పౌర్ణమి నాడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని కూడా ఉత్సవ విగ్రహాలను ఆ జ్వాలా తోరణ కుందు నుంచి తీసుకెళ్తాం ప్రదోష కాలం లోపల, సాయంకాలం లోపల. భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి జ్వాలాతోరణ కార్యక్రమంలో కృత్తిక అంటే అగ్ని నక్షత్రము, కృత్తికా నక్షత్రం పౌర్ణమితో కూడుకున్నదే కార్తీక పౌర్ణమి. కార్తీక మాసం అంటారు పౌర్ణమి కృత్తికా నక్షత్రం వచ్చిన రోజు. ఆ యొక్క అగ్ని నక్షత్రం రోజు అది కూడా దీప అది కూడా ఒక దీపానికి, అదొక అగ్నికి సూచిక. దాన్ని వెలిగించి వాటి వెంబడి పార్వతీ పరమేశ్వరుల వెంబడి ఎవరైతే ఉత్సవంలో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా జీవితాంత సుఖశాంతితో భోగభాగ్యాలతో జీవిస్తారు. ఈ విధంగా రేపటి అవకాశాన్ని భక్తజనులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాం. బోలో కాశీ విశ్వేశ్వర భగవానికి జై.